ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించి ఆయన మాట్లాడుతూ నలభై రెండు శాతం రిజర్వేషన్ కు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. అసెంబ్లీలో రెండు రోజుల పాటు చర్చ అనంతరం అన్ని పార్టీలు ఆమోదం తెలిపాయి. గవర్నర్ వద్ద బిల్లు పెండింగ్లో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలుకు చర్యలు చేపట్టింది. రాష్ట్రంలో కుల గణనతో పాటు రాజకీయ, విద్యా, సామాజిక, ఆర్థిక అంశాలపై గణన చేపట్టిన రాష్ట్రం తెలంగాణ. దేశంలోనే మొదటిసారి ఒక లక్ష మంది ఉద్యోగులు, ఉపాధ్యాయ ఉద్యోగులతో ఒక కోటి ఇరవై లక్షల ఇండ్లలో సర్వే చేపట్టి సమాచారం సేకరణ చేయటం దేశంలోనే మొదటి రాష్ట్రం తెలంగాణ. తమిళనాడు తరహా తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి బీసీ రిజర్వేషన్ అమలుకు విస్తృతంగా కమిటీలు చేయటం జరిగింది. ఢిల్లీలో బీసీ రిజర్వేషన్ పై రాష్ట్రపతి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టిందని, తాను కూడా పాల్గొన్నానని అన్నారు.
రాజకీయంగా గ్రామ స్థాయి నుంచి ఎదిగినప్పుడే రేపటి నాడు మళ్ళీ చట్టసభలలో కూడా పోగలుగుతారు. ఇప్పటికి కూడా బీసీల ప్రాతినిధ్యం చట్టసభలో తక్కువ ఉన్నదనే ఆలోచనతోటి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లతోటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఛాలెంజ్ చేయడం వల్ల రాజ్యాంగంలో సవరణ ఇంకా పూర్తి కాలేదని చెప్పి కోర్టు స్టే విధించిన విషయం మనకు తెలుసు. మరి ఒక శాసనసభ్యునిగా జగిత్యాల పరిధిలో పోయినసారి జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు కూడా మీ పాత్రికేయ మిత్రులు చాలామంది ఉన్నారు. ఎల్జీ గార్డెన్లో అప్పుడు నేను చెప్పడం జరిగింది. అప్పుడు కూడా యాభై శాతం దాటద్దనే నిబంధన ఉండింది. చాలా స్పష్టంగా ఆ రోజు చెప్పిన నేను స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీ, ఎస్సీ, మైనార్టీలు కలిపితే డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం వరకు సీట్స్ ఇస్తానన్నాం. అప్పుడు ఈ లిమిటేషన్ ఉన్నా కానీ ఇవ్వడం జరిగింది. మొన్న ఈ మధ్య కాలంలో కిష్టంపేటలో కూడా ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా స్పష్టంగా ఈ మీడియాకు కూడా ఆ వార్త నేను పంపడం జరిగింది. చాలా స్పష్టంగా అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు అక్కడ. చెప్పినాను, కోర్టు తీర్పులు గౌరవించుకుంటూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో నా చేతిలో ఉన్న అవకాశం కావచ్చు, లేకపోతే నా చే ఎవరి చేతి బీఫామ్ ఇచ్చే అవకాశం ఎవరి దగ్గర ఉన్నా కానీ నేను జగిత్యాల నియోజకవర్గ తప్పకుండా బీసీలకు నలభై రెండు శాతం పైన రిజర్వేషన్ ఇచ్చే విధంగా కూడా నేను అన్ని చర్యలు చేపడతా, రెట్టింపు చేస్తాను. అదేవిధంగా కులగణనతో పాటు రాజకీయ, ఆర్థిక, సామాజిక, విద్య, ఉపాధి వాటన్నిటిపైన కూడా సర్వే చేయడం జరిగింది. ఇంత డీటెయిల్డ్ సర్వే భారతదేశ చరిత్రలో ఇక్కడ కూడా జరగలేదు. దాదాపుగా లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులు ఈ సర్వేలో పాల్గొని కోటి ఇరవై ఐదు లక్షల ఇళ్లకు పోయి తొంభై ఏడు శాతం వరకు కూడా సమాచారం సేకరించడం జరిగింది. నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా వింటా ఉన్నాం, అంతకుముందున్న ప్రభుత్వాలు కూడా చేస్తామనడం, తమిళనాడు తరహాలో కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి తొమ్మిదవ షెడ్యూల్లో ఇది ఇంక్లూడ్ చేస్తేనే ఆ యాభై శాతం రిజర్వేషన్ సీలింగ్ దాటుతుంది. పోయింది, అలా సాధ్యం కాలేదు. అటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకా విస్తృతంగా కమిటీలు వేసి అసెంబ్లీ తీర్మానమే కాకుండా చేసే తీర్మానం తీసుకుని ఢిల్లీలో రాష్ట్రపతి గారిని కూడా కలవడానికి వెళ్ళడం, ఇప్పుడు అనుమతి దొరకకపోతే జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసిన సందర్భంలో ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, అక్కడ నేను కూడా జగిత్యాలకు చెందిన కొందరు నాయకులతో వెళ్ళడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఒకటే కాకుండా రాష్ట్రీయ లోక్దళ్ కావచ్చు, సమాజ్వాదీ పార్టీ కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, డిఎంకే, ఇట్లా చాలా పార్టీల ప్రతినిధులు అక్కడికి వచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తీసుకున్న నిర్ణయం, ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం అని చెప్పి అక్కడ పూర్తి స్థాయిలో మద్దతు పలికి వెళ్ళడం జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం టికెట్లు వచ్చే విధంగా చూస్తానని చెప్పి చెప్పడం జరిగింది. వ్యక్తిగతంగా ఒక శాసనసభ్యునిగా అన్ని వర్గాల సహకారంతో గెలిచాం. ఇక్కడ అగ్రవర్ణాల వాళ్ళు కూడా ఉన్నారు వేదిక పైన, బీసీలు కూడా ఓబీసీలు ఉన్నారు. అందరి పక్షాన నాతో కలిసి పనిచేసే అందరి పక్షాన అందరి మద్దతు తీసుకొని తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఆలోచనతో ముందుకెళ్తున్న సందర్భంలో ఈరోజు కొన్ని అడ్డంకులు ఏర్పడ్డ విషయం అందరికీ తెలుసు. ఆ అడ్డంకులకు అధిగమించాలని, ప్రజల మద్దతు ఉన్నదని చెప్పి దేశవ్యాప్తంగా తెలవాలని అన్ని పార్టీలు కూడా మద్దతు పలికినాయి. దాంట్లో కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు పలకడం జరిగింది. ఈరోజు జరుగుతున్న బంద్కు అందరం కూడా సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ, శాసనసభ్యులుగా నా మద్దతు తెలుపుతూ, బీసీలకు తప్పకుండా వెనుకబడిన తరగతుల వారికి నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే విధంగా నా వంతుగా తప్పకుండా ప్రయత్నం చేసి వచ్చే స్థానిక సంస్థలలో వారికి అభ్యర్థిత్వాలు వచ్చి గెలిపించే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తాను. Thank you.